హాయ్ అండి, నేను మీ RK agriculture and from Jangaon. ఈరోజు ఒక 2 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. మనకి ఇది విలేజ్. విలేజ్ నుంచి మనకి డైరెక్ట్ ఇక్కడ వరకు కెనాల్ దారి ఉంది. ఇది దారి అండి, కార్ వస్తుంది. అది వచ్చేసి మనకు బీటీ రోడ్, ఆ విలేజ్ ఆఫీస్ వచ్చేది బీటీ రోడ్డు. ఆ నుంచి లోపలికి అయితే ఒక 300 మీటర్స్ రావాలి, కార్ అయితే వస్తుంది. మనకి సైట్ వచ్చేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది వచ్చేసి కెనాల్ ఫేసింగే ఉంటుంది. ఇది సైట్ మనకి కెనాల్ ఫేసింగ్తోనే వస్తుంది. మనకి కెనాల్ ఫేసింగ్ వచ్చేసి ఒక 300-400 ఫీట్లు వస్తుంది. ఇది మొత్తం రెడ్ సాయిల్ సైటు. కడీలు వేసేస్తుంది, మొత్తం చుట్టూ కడీలు వేసింది. ఇక్కడ తుమ్మ చెట్టు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇందులో కొంచెం ఒక మనకైతే ఒక 2 గుంటలంత అయితే బండ వస్తుంది. అది తీసేస్తే వెళ్తుంది బండ మనకి. అట్లా ఈ దున్నింది మొత్తం వస్తుంది సైట్. మనకి జనగామ డిస్టిక్ నుంచి అయితే 15 కిలోమీటర్ వస్తుంది. పాలకుర్తి నుంచి ఇక్కడ వరకు ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది. ఇది హైదరాబాద్ వాళ్ళకైతే 95 నుంచి 100 మధ్యలో వస్తుందండి. మంచి రెడ్ సైడ్లో ఉంది సైటు. మనకి కాలువ ఫేసింగే వస్తుంది. వాటర్ కూడా కెనాల్లో ఉన్నాయి వాటర్ ప్రజెంట్. ఇది రైతు చెప్తున్న ధర అయితే 25 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది.